Hi friends, welcome back to our channel Padma versus Shankar vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు స్పెషల్స్ ఏంటంటే వన్ కే సబ్స్క్రైబర్స్ అయ్యారు కదా, చిన్నగా వీడియో తీద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంక మా ఆయనకు కూడా చెప్పాను అనమాట, వన్ కే అయ్యారు, ఏమన్నా నాకు పార్టీ ఇస్తావని చెప్పేసి అడిగాను. అడిగితే మూవీకి తీసుకెళ్తాను అంటున్నారు. హనుమాన్ మూవీకి అనమాట. సెవెన్ ఫిఫ్టీన్కి మూవీ అయితే ఈవినింగ్ వెళ్తున్నాము. ఇంకా వన్ కే అయ్యారు కానీ ఇంకా వాచ్ టైం రావాలి, తర్వాత ఏంచి మానిటైజ్ అవ్వాలి నా ఛానల్ అనేది. అప్పుడు నేను ఇంకా సూపర్ హ్యాపీగా ఉంటానన్నమాట. ఇప్పుడైతే సబ్స్క్రైబర్సే వన్ కే వచ్చారు ప్రస్తుతానికైతే. ఇంకా నేను హెడ్ బాత్ కొంచెం లేట్గా చేశానండి, ఈవినింగ్ అయిపోయింది, లేట్ అయిపోయింది అనమాట హెడ్ బాత్ చేసేసరికి. చెప్పాను కదా పని ఇంకా ఎక్కువ ఉండడం చేత, పని అనేది ఎక్కువ ఉండడం చేత నేను లేట్ అయిపోయింది అనమాట ఈరోజు. బెడ్ ఇదిగోటండి ఈరోజు వేసాను అనమాట మిషన్లోని బెడ్షీట్లు గట్టా అన్నీ వాష్ చేసుకున్నాను. ఇంకా ఏంటంటే పూజ అనేది రేపటి నుంచి పెడదాం, పూజ చేసుకుంటాను, దీపారాధన పూజ చేస్తాను. క్లీనింగ్ ఏం చేయలేదు పూజ రూమ్ అనేది, అందుకని చెప్పేసి చేయలేకపోయాను అనమాట. రేపు ఫ్రైడే కదా, పూజ అనేది చేసుకోవాలి. మా ఆయన కూడా వచ్చేసారు, టైం అయిపోయింది. చూడండి మా పాప ఇప్పుడు ఏదో మ్యూజిక్ వాయిస్తుందంట, తీయమంటుంది వీడియో.
Yes.
చెయ్యి ఇప్పుడు చెయ్యి, నీకేమొచ్చో అవన్నీ చెయ్యి.
Mary had a little lamb and uh, happy birthday.
చెయ్యి.
First Mary had a little lamb. సరిగా వినండి. Mary had a little lamb, little lamb, little lamb. Mary had a little, little lamb. It is full white as snow.
ఇంకా
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, dear Mary. Happy birthday to you. Happy.
Very good. చూసారు కదా మా అమ్మాయి ఎలా చేసిందో. అదైతే డిమార్ట్లో తీసుకొచ్చాడు మా అన్నయ్య. అది అందులో కార్డులు ఉంటాయి, అది చూసి నేర్చుకుందనమాట. రోజు వీడియో తీయమంటుంది, యూట్యూబ్లో పెట్టమంటుంది. ఈరోజైతే తీసాను, అది పెడతాను ఆ వీడియో అయితే. ఇంక ఇక్కడైతే ఛాయ్ పెట్టుకున్నాను, మా ఆయన వచ్చారు కదా, ఛాయ్ అయితే పెట్టాను. తర్వాత ఏంచి మిక్సర్ అనేది తీసానండి. మిక్సర్ ఛాయ్తో అలాగా కూర్చొని తిందామని ఈవినింగ్ స్నాక్గా మిక్సర్ తీస్తే చీమలు పట్టేసాయి అనమాట. దేనికి ఉంచట్లేదు ఇక్కడ చీమలు, ప్రతి దీనికి స్వీట్ పెట్టిన స్వీట్కి, తర్వాత ఏంచి హాట్కి, మొత్తం అన్నిటికీ చీమలు పట్టేస్తున్నాయి. ఇంకా దీనికి ఏం చే సొల్యూషన్ ఏంటంటే ఏం లేదు, ఎక్కడ ఏది రాసినా సరే వచ్చేస్తున్నాయి అన్నమాట. ఇంకా ఏం చేస్తాం, ఇంక లాస్ట్ అయితే ఇది అయిపోయింది మిక్సరీ. ఇంకా ఎక్కడ పెట్టినా సరే జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇంక మేము మూవీకి అయితే స్టార్ట్ అయిపోయాము. మా పాప ఎంచి బైక్ మీద వెళ్దాం డాడీ అని చెప్పేసి అన్నది. ఇంకా నైట్ టైం కదా, టెన్ ఫిఫ్టీన్ టెన్ థర్టీ అలా అయిపోద్ది రిటర్న్ అయ్యేసరికి అని చెప్పేసి చలి ఎక్కువగా ఉంటుందని కార్లో వెళ్తున్నాము. ఇంకెళ్ళేటప్పుడు చాలా యాక్టివ్గా ఉందండి. వచ్చే రిటర్న్ అయ్యేటప్పుడు డల్ అయిపోయింది అనమాట. ఎందుకో చెప్తాను మీకు. ఇంక ఇక్కడ ఏమంటుందంటే మోనిస్టార్ సినిమాలు కానీ దెయ్యాలు ఉంటాయి కదా, అవి ఫైట్ సినిమాలు అలాంటివి నాకు ఇష్టం ఉండవు డాడీ అని చెప్పేసి అంటుంది. నాది కూడా సేమ్ ఫీలింగ్ అండి మా పాపలాగే. నాకు అలాంటివి ఇష్టం ఉండవు, క్రైమ్ స్టోరీస్ అలాంటివి ఉంటాయి కదా ఇష్టం ఉండవు. ఫ్యామిలీ స్టోరీ కానీ కామెడీ కానీ ఇలా దేవుడి సినిమాలు అలాంటివి అంటే నాకు ఇష్టం. ఏదైనా మూవీకి తీసుకెళ్తానంటే మా ఆయన అయితే నేను ముందు దాని గురించి అడుగుతాను, మూవీ ఎలా ఉంది, స్టోరీ ఏంటి అని చెప్పేసి అడుగుతా. ఎందుకంటే ఒకసారి తీసుకెళ్లారు, తీసుకువెళ్తే చాలా భయపడ్డాను అనమాట. మా పాపని తీసుకెళ్ళేటప్పుడు ఇంకెలాగో చా అంటే అది దెయ్యాల సినిమా, నాకైతే చాలా భయం వేసిందండి. సినిమా చూసినప్పుడల్లా గజగజ వణికిపోయి ఇంకా భయపడుతూ ఉన్నాను. బయటకు వచ్చిన తర్వాత మా ఆయనకించి ఇలాంటి సినిమాకి తీసుకొస్తావా ముందు చెప్పవా అని చెప్పేసి ఇంకా అన్నాను. అప్పటి నుంచి నాకు భయం అండి, ఏదైనా మూవీకి తీసుకెళ్లారంటే అన్నీ అడుగుతాను అనమాట స్టోరీ ఏంటని. ఇంక ఇక్కడ షీలానగర్ అండి ఇది థియేటర్. అక్కడ ఏంటంటే వెంకటేశ్వర స్వామి గుడి కొత్తగా కట్టారనమాట, బాగుంది. ఒకసారి వెళ్ళాలి ఆ గుడికైతే. మాకును ఇక్కడ థియేటర్కి అయితే ఒక టూ కిలోమీటర్స్ దూరం ఉంటుంది అంతే. ఇంకా లోపలికి వచ్చి చూసేసరికి చాలామంది అండి. మేమైతే థర్స్డే వెళ్ళామన్నమాట, రిపబ్లిక్ డే ముందు రోజు వెళ్ళాము. నైట్ సెవెన్ ఫిఫ్టీన్కి వెళ్ళాము, టెన్ థర్టీ అయిపోయిందనమాట ఇంటికి వచ్చేసరికి. ఇంకా మా తర్వాత కూడాను నైటు చాలామంది వచ్చారనమాట హనుమాన్ మూవీకి అయితే. చాలా బాగుంది కదా సినిమా, అందుకనే మేమైతే కొంచెం వేరంగా వెళ్ళిపోయామన్నమాట. ఎవ్వరు ఇంకా రాలేదు. ఇంకా ఏం చేస్తామని అలాగా కొన్ని పిక్స్ తీసుకున్నాం బయటన, వీడియో అయితే తీసాను అలాగా. ఆ పక్కనే కొంచెం పార్క్ ఉంది, పిల్లలు ఆడుకునే పార్కు చిన్నగా ఉంది ఒకటి, ఆడిస్తున్నారనమాట ఫాదర్స్. బాగుంది, పిల్లలు తోడు లేకపోతే ఫాదర్స్ కూడా ఎక్కిపోయి ఆడిస్తున్నారు పిల్లలకి. ఇంకా మా పాప అయితే కొంతసేపు ఆడుకుంది అలాగను. ఇంకా బయటన ఇలా ఉంటుందండి సినిమా థియేటర్ బయటనైతే ఇలా ఉంది మొత్తము. బైక్ పార్కింగ్ కానీ కార్ పార్కింగ్ అని పెట్టుకోవడానికి బాగుందన్నమాట. ఈ థియేటర్ బాగుంటుందండి షీలానగర్ దగ్గర ఇదైతే.
ఇంకా మేము అయితే లోపలికైతే పంపించారు. తర్వాత అలాగా వెళ్తే వెళ్ళగానే ఇంకా మా పాప ఫస్ట్ పాప్కార్న్ స్టార్ట్ చేసిందనమాట. పాప్కార్న్తో పట్టుకొనే వెళ్ళిపోయాము వెళ్ళేటప్పుడు. తర్వాత మధ్యలో అయితే బర్గర్, వెజ్ బర్గర్ అండి ఆర్డర్ పెట్టాము. వెజ్ బర్గర్ తెచ్చి ఇచ్చారు. ఇదేనండి వన్ కే అయితే సబ్స్క్రైబర్స్ స్పెషల్స్. మా ఆయన సినిమా థియేటర్లోనే ఇవన్నీ ఇచ్చారు నాకు. వన్ కే అయ్యారు కాబట్టి ఇవన్నీ వెజ్ బర్గరు, సమోసా. బ్రేక్ తర్వాత బ్రేక్ వస్తుంది కదా, అప్పుడు సమోసా తీసుకున్నాం మేము. సమోసా ఇవే స్పెషల్స్ అనమాట. వన్ కే సబ్స్క్రైబర్స్ నాకు ఇచ్చిన పార్టీ మా ఆయన ఇదేనండి. ఆ తర్వాత మేము మూవీ అయిపోయింది కదా, ఇంకా ఇంటికి వచ్చినప్పుడు మధ్యలోన థియేటర్ దగ్గర వర్షం లేదండి. మధ్యలోన అలాగ వస్తుంటే రోడ్డంతా తడిచిపోయింది, చినుకులు స్టార్ట్ అయ్యాయి అన్నమాట. ఇదేంటి అక్కడ అంత వర్షం లేదు, ఇక్కడికిక్కడ ఏంటి వర్షం అని చెప్పేసి చాలా విచిత్రంగా అనిపించింది. ఆ తర్వాత నాకు ఇంకోటి గుర్తొచ్చింది, బయట బెడ్షీట్లు మర్చిపోయాను, ఇంకా అసలు తీయలేదు, ఎందుకు వర్షం పడదు కదా, చలికాలం వింటర్ సీజన్ ఇప్పుడేం వర్షం పడుతుంది అని చెప్పేసి నేను వదిలేసే వెళ్ళిపోయాను అనమాట. ఇంకా కొంచెం ఆరలేదు బెడ్షీట్లు అని చెప్పేసి వదిలేసి వెళ్ళిపోయాను. ఇంకా తడిచిపోతాయని ఇంకా మా ఆయనతో అయితే చెప్తున్నాను, ఏంటో ఎలా బెడ్షీట్లు బెడ్షీట్ తడిచిపోయి ఉంటుంది అని చెప్పేసి అంటున్నా. ఇంక ఇక్కడ చూసారు మా పాప పడుకుండిపోయిందండి. చెప్పాను కదా వెళ్ళేటప్పుడు హుషారుగా ఉంది, వచ్చేటప్పుడు ఎందుకు డల్గా ఉందో కొంచెం భయపడ్డదనమాట మూవీ చూసి. అంటే సౌండ్ ఎక్కువ వస్తుంది కదా అందుకనే సడన్గా కొన్ని కొన్ని సౌండ్లు వచ్చినప్పుడు భయపడ్డది. జ్వరం కూడా వచ్చింది నెక్స్ట్ డే రిపబ్లిక్ డే రోజు. మా ఆయనతో కూడా అంటుంది, డాడీ ఇంకెప్పుడు నాకు సినిమా థియేటర్ తీసుకెళ్ళక నాకు సౌండింగ్ పడట్లేదు, మనం ఇంట్లోనే చూసుకుందాము అని చెప్పేసి అంటుంది. ఇంకా మా ఆయన సరే నీకు ఎప్పుడు తీసుకెళ్ళమని చెప్పేసి అన్నారు. సినిమా బాగుందా?
Mm.
నచ్చిందా?
Mm.
ఎలా ఉంది? సూపర్గా ఉందా?
Mm.
సినిమా మాత్రం చాలా బాగుందండి. ఇంటికైతే వస్తాం, సినిమా చూసి ఇంటికైతే వస్తాం. వర్షం అయితే పడుతుంది, బెడ్షీట్లు తడిచిపోతాయి అనుకున్నాను కానీ తడలేదు, బాగానే ఉన్నాయి. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చినట్లయితే చెప్పినా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.